K Plus News Network presents.
తండ్రి జీవిత చరిత్ర పుస్తకం రూపొందించడం ప్రశంసనీయం. మాజీ జిల్లా కలెక్టర్ ఆధార్ సిన్హా. హైదరాబాద్ నగరంలో తెలంగాణ ప్రభుత్వం ఫార్మర్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ, మాజీ వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ ఆధార్ సిన్హా చేతుల మీదుగా ప్రముఖ senior freelance photographer cum journalist స్వర్గీయ రాయల్ రషీద్ జీవిత చరిత్ర పుస్తకాన్ని రాయల్ రషీద్ తనయుడు షేక్ అబ్దుల్ షబ్బీర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆధార్ సిన్హా మాట్లాడుతూ, తండ్రి ఆశయాలను నెరవేర్చాలని కోరుతూ రాయల్ రషీద్ తనయుడు షబ్బీర్ తన తండ్రి పుస్తకాన్ని రూపొందించి ఆవిష్కరించడం ప్రశంసనీయమన్నారు. రెండు వేల సంవత్సరంలో కడప జిల్లా కలెక్టర్గా పనిచేసేటప్పుడు royal Rasheed freelance photographer cum జర్నలిస్ట్గా అద్భుతమైన సేవలు అందించారని వారి సేవలు కొనియాడారు. తండ్రిని ఆదర్శంగా తీసుకొని తనయుడు షబ్బీర్ అందిస్తున్న సేవలు ఎంతో అభినందనీయమన్నారు.